ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న HR9 media news కు స్వాగతం.
HR9 news కి స్వాగతం. సరస్వతీ నిలయాలకు కేంద్రంగా ఆత్మకూరు నియోజకవర్గం పెద్ద ఎత్తున ప్రభుత్వ విద్యాలయాలను నెలకొల్పాము అన్నారు. గురుకుల పాఠశాలలో విద్యార్థులందరూ ఆరోగ్యంగా ఉన్నారన్నారు. విద్యార్థుల ఆరోగ్య భద్రతకు మెరుగైన చర్యలు తీసుకుంటున్నామన్నారు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి. మంగళవారం ఉదయం ఆత్మకూరు ప్రభుత్వ బాలికల గురుకుల పాఠశాలను మంత్రి సందర్శించారు. గురుకుల పాఠశాలలోని హాస్టల్ గదులు, భోజనాలను పరిశీలించి విద్యార్థులతో మాట్లాడారు. హాస్టల్లో వసతి, భోజనం, పరిశుభ్రత మొదలైన అంశాలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల ఆరోగ్య సమాచారాన్ని మంత్రికి వైద్యులు వివరించారు.
ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, గత వారం రోజుల క్రితం గురుకుల పాఠశాలలో జ్వరాలు ప్రబలిన వెంటనే జిల్లా యంత్రాంగం అప్రమత్తమై విద్యార్థులకు వైద్య సేవలు అందించి పరిస్థితిని చక్కదిద్దినట్లు ఆయన వెల్లడించారు. ప్రస్తుతం విద్యార్థులందరూ ఆరోగ్యంగా ఉన్నారని, తిరిగి పాఠశాలకు వస్తున్నారన్నారు. ఆత్మకూరు జిల్లా ఆసుపత్రిలో నిరంతరం వైద్యులు విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ వైద్య చికిత్స అందించారన్నారు. కొంతమంది విద్యార్థులకు భరోసా కల్పించేందుకు అన్ని రకాల మందులు ఇచ్చి తమ తల్లిదండ్రుల వద్దకు పంపించినట్లు చెప్పారు. గురుకుల పాఠశాలలో ఏ ఒక్క విద్యార్థికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వ పరంగా అన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లు మంత్రి వివరించారు. వైద్యుల సూచనల మేరకు తాజా కూరగాయ, ఆకుకూరలతో వండిన ఆహార పదార్థాలను, పాలను కూడా ప్రతిరోజు అందిస్తున్నట్లు చెప్పారు. ఎక్కడా రాజీ పడకుండా విద్యార్థుల ఆరోగ్య భద్రతకు ప్రాధాన్యత ఇస్తున్నట్లు మంత్రి పేర్కొన్నారు. బాలికల విద్యాభివృద్ధికి కృషి చేస్తూ పెద్ద ఎత్తున ప్రభుత్వ విద్యాలయాలను నెలకొల్పి ఆత్మకూరు నియోజకవర్గాన్ని సరస్వతి నిలయంగా మార్చినట్లు ఆయన గుర్తు చేశారు. బీసీ, ఎస్సీ, ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలు, కళాశాలలను తమ హయాంలోనే ఏర్పాటు చేసినట్లు మంత్రి గుర్తు చేశారు. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఆత్మకూరు నియోజకవర్గంలో 31,000 మంది పైగా విద్యార్థులు ప్రభుత్వ విద్యాలయాల్లో చదువుకుంటున్నారని, ప్రభుత్వ విద్యారంగాన్ని విప్లవాత్మక సంస్కరణలతో ముందుకు తీసుకువెళుతూ ప్రతి విద్యార్థికి కూడా నాణ్యమైన విద్య, భోజనం, విద్యా సామాగ్రి అందించడమే ప్రధాన లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి ఆనం రామనారాయణరెడ్డి స్పష్టం చేశారు.
చూపుతో ఆలోచన చేసి ఎన్ని వేల ఉద్యోగాలు ఖాళీ ఉంటే ఈ రాష్ట్రంలో అన్ని వేల ఉద్యోగాలు పూర్తి చేస్తామని 16,347 ఉద్యోగాలకి పరీక్షలు పెట్టి భర్తీ చేయడానికి బహుశా రేపు 19, 20 తారీఖు లోపల వాళ్ళందరికీ సెలక్షన్ పూర్తయింది. వాళ్ళందరికీ కూడా ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చి ఏ ఏ స్కూళ్ళల్లో ఖాళీ ఉందో అక్కడికి వాళ్ళ అర్హతలను బట్టి పంపడం జరుగుతుంది. ఇది ఒక ప్రత్యేకమైన పరిస్థితి. సరస్వతి విద్యాలయాల్ని ప్రాధాన్యత ఇచ్చి ప్రతి బిడ్డ చదువుకోవాలి, ప్రతి కుటుంబంలో బిడ్డ ఆనందంగా చదువుకోవాలని ఈ ప్రభుత్వ లక్ష్యంగా పనిచేస్తాము. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మన నియోజకవర్గంలో చదువుకునేటువంటి విద్యార్థులు 31,225 మంది ప్రభుత్వ విద్యాలయాల్లో చదువుకుంటారు. వీళ్ళు కాక జూనియర్ కాలేజీల్లో చదివే వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వ జూనియర్. వీళ్ళు కాక 408 అంగన్వాడీల్లో కనీసం మనకి 20 మంది ఉంటారు మినిమం. 25, 28 వరకు కూడా నంబర్ పోద్ది. యావరేజ్ తీసుకున్నా 20 మంది తీసుకుంటే 408 ఇంటూ 20 ఇన్ని వేల మంది ఇవాళ ప్రభుత్వ విద్యాలయాల్లో చదువుకోవడం జరుగుతుంది. ఆటపాటల దగ్గర నుంచి పసిబిడ్డల్ని ఆలించడం, వాళ్ళకి పౌష్టికాహారం దగ్గర నుంచి, ఆరోగ్య భద్రత దగ్గర నుంచి ప్రతి ఒక్కటి వాళ్ళకి యూనిఫామ్, బట్టలు ఇవ్వడం, వాళ్ళని బాగా చూసుకోవడం అనేటువంటిది కన్న తల్లి ఏ విధంగా ఉంటుందో ఆ తల్లుల యొక్క బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం నియామకం చేసేటువంటి తల్లులుగా వాళ్ళు బాధ్యతలు నిర్వహిస్తూ తమ బిడ్డల కన్నా ఎక్కువగా ప్రేమిస్తూ పౌష్టికాహారాన్ని కూడా మార్పు చేసి వాళ్ళకి డొక్కా సీతమ్మ గారి నామకరణంతో ఎంతో ప్రయోజనకరమైనటువంటి ఆహారం అందిస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఇన్ని రకాలుగా చేసినా ఇంకా అక్కడక్కడ కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి. ఈ పొరపాట్లు ఏ విధంగా జరిగాయి, ఎందుకు జరిగాయి, వీటన్నిటి గురించి ఆలోచన చేసే సమయాన్ని వాటిని మెరుగుపరచడానికి చేస్తే బాగుంటుందని మేము వాటిని మెరుగుపరచడానికే ప్రయత్నం చేస్తాం. జరిగిన తప్పును ఎత్తి చూపడం కాదు, తప్పులు జరగకుండా చూసుకోవడం అనేది మా బాధ్యత. 9 సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో, 9 బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి, 2 ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ స్థాయి సాంకేతిక విద్యాలయాలు ప్రభుత్వంలో ఉన్నాయి. ఆత్మకూరు ప్రభుత్వ పాలిటెక్నిక్, ఆత్మకూరు ప్రభుత్వ ఐటీఐ సంఘం, ఏఎస్పేట అస్నాపురంలో ఐటీఐ, సోమశిల ప్రభుత్వ అగ్రికల్చర్ పాలిటెక్నిక్, ఆత్మకూరులో ఎస్ఆర్జే డిగ్రీ కాలేజ్ ప్రభుత్వం ఎయిడ్ ఇస్తున్నాం దీనికి. ఇది పూర్తిగా ప్రభుత్వం కాకపోయినా it's an aided college కాబట్టి ప్రభుత్వ భాగస్వామ్యంతోనే దాన్ని మేము నడుపుతున్నాం. ఇన్ని విధాలుగా ఈరోజు ఈ ఆత్మకూరు నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున విద్యా సంస్కృతిని అభివృద్ధి చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ప్రజాప్రతినిధులు, మా జిల్లా అధికార యంత్రాంగం అంతా కలిసి పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా పాపం ఈ 1-2 రోజుల నుంచి నిరంతరం ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ పైనే ఆలోచన చేస్తూ ఉన్నారు.
Government junior college Atmakur, high school plus Atmakur, model school junior college AS Peta, Kasturba Gandhi Vidyalayam junior college AS Peta, Kasturba Gandhi వయోజన విద్యా కేంద్రం junior college Marripadu, government junior college Marripadu, model junior college Nandavaram, social welfare residential junior college Sangam, high school plus Sangam, ZP high school plus Gandhi Girijana Sangham, SRNB cooperative junior college Anantasagaram, ZP high school plus Anantasagaram, government junior college Chejarla, high school plus Adurupalli Chejarla. ఇన్ని రకాల విద్యాలయాలు ఈరోజు విద్యాశాఖ నుంచి ఇంతమంది పర్యవేక్షణలో బిడ్డల యొక్క విద్య ఇవాళ మన నియోజకవర్గంలో ప్రాధాన్యతను సంతరించుకుంటుంది.